Hi viewers, namaste and welcome to Foodie World. ఈరోజు ఫుడీ వరల్డ్ స్పెషల్ ఏంటంటే పోలాల అమావాస్యకి పొట్టింక బుట్టలు, పనస బుట్టలను కూడా అంటారు. అవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
పోలాల అమావాస్యకి చేసుకునే పొట్టిక్కలు లేక పనస బుట్టలను కూడా అంటారు. తయారు చేసుకోవడానికి ముందుగా పనసాకుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని శుభ్రం చేసుకోవాలి. మొత్తం దుమ్ము లేకుండా ఏం లేకుండా శుభ్రంగా వాటర్తో కడిగేసుకుని నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు పొట్టిక్కలు తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఆ బుట్టలు తయారు చేసుకోవాలి కదండి, ఆకులతోని పనస బుట్టలు. అవి 3 వెరైటీస్గా నేను చూపిస్తున్నాను. ఒకటి సింగిల్ ఆకుతోని, చూసారా సింగిల్ ఆకుతో నేను చూపించాను కదా. హాఫ్కి ఫోల్డ్ చేసేసి అక్కడ టూత్ పిక్ కానీ లేకపోతే చీపురు పుల్లలు సన్నగా ఉంటాయి కదా, అవైనా పెట్టేయచ్చు. ఇలా కోన్ షేప్లో వస్తుందన్నమాట. ఇవి సింగిల్ ఆకులతో చేసుకునేవి. ఇప్పుడు ఏంటంటే 3 ఆకులతో బుట్ట చూపిస్తున్నాను. 3 ఒకే సైజువి తీసుకోవాలి. ఇలా 3 ఒకే సైజు తీసుకుని ముందు ఆ కొమ్మలు ఉంటాయి కదా, కట్ చేసేయాలి. ఇప్పుడు ఒక ఆకుని ఇంకో ఆకు రివర్స్లో పెట్టి వెనకాల సైడ్ పిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో హాఫ్కి ఇంకోటి యాడ్ చేయాలి. అది ఏంటంటే ఇంకో రివర్స్లో పెట్టుకొని మళ్ళీ పుల్ల పెట్టేసుకోవాలన్నమాట. టూత్ పిక్ కానీ పిన్ కానీ ఏదైనా పెట్టుకుని నేను వీడియోలో చూపించినట్టు 3 ఆకులు ఇలా కలిపి జాయిన్ చేసి ఒక టూత్ పిక్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా అలా జాయిన్ చేసుకుంటే బుట్ట రెడీ అయిపోతుంది. ఇదొక వెరైటీ అండి. ఇప్పుడు 4 ఆకులతో బుట్ట చూపిస్తున్నాను. ఇది జనరల్లీ ఎక్కువ మంది చేసుకునే బుట్ట. ఇది 4 ఆకుల బుట్ట. 4 కూడా ఇంచుమించు ఒకే సైజులో తీసుకోవాలి. తీసుకుని ముందు కొమ్మలు ఉంటాయి కదా, అవి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు చేయండి. 2 ఆకులు తీసుకుని చివర లీఫ్కి చివర ఉంటుంది కదా, ఎండ్ పార్ట్, ఆ 2 జాయిన్ చేయాలి. ఇప్పుడు ఆపోజిట్లో ఇంకో 2 లీవ్స్ పెట్టి జాయిన్ చేయాలి.
ఇలా 4 లీవ్స్ ఇలా జాయిన్ చేశాక 2 లీవ్స్కి ఇలా స్టార్టింగ్ పాయింట్ అటాచ్ చేసి అక్కడ ఒక టూత్ పిక్ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ చేసుకోవాలన్నమాట. మొత్తం 4 లీవ్స్కి చేసుకోవాలి. చేసుకుంటే బుట్ట రెడీ అయిపోతుంది. సేమ్ ఇలాగే ఇంకొక వెరైటీ ఏంటంటే మనం టైల్ పార్ట్ అటాచ్ చేసాం కదా కిందకి, అవి పైకి వచ్చేలా పెట్టాలన్నమాట. చూడండి, హెడ్ పార్ట్కి జాయిన్ చేయడం అనమాట. ఇది సేమ్ అదే ప్రాసెస్ బట్ వేరేగా అనమాట. ఇలా 4 రకాల బుట్టలు చూపించాను. ఇందులో మనకి ఏది ఈజీగా ఉంటే అది చేసుకోవచ్చండి. నేనైతే 4 రకాలు చూపించాను అనమాట. జనరల్లీ అయితే సింగిల్ది ఈజీగా ఉంటుంది, కోన్ టైప్ కదా, అది చేసుకుని మనం గ్లాస్లో కానీ ఎందులోనైనా పెట్టేసుకుని ఉడికించేసుకోవచ్చు. అసలు పోలాల అమావాస్యకి పనసాకు బుట్టల్లో ఇడ్లీలు ఎందుకు తినాలి అని డౌట్ ఉన్న వాళ్ళకి నాకు తెలిసిన చిన్న స్టోరీ ఏంటంటే, పోలాల అమావాస్య అంటే వర్షాకాలం కదా, వర్షాలు పడుతూ ఉంటాయి, జలుబు జ్వరాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఈ పనసాకు బుట్టల్లో ఇడ్లీలు తింటే ఇమ్యూనిటీ పెరుగుతుందన్నమాట. ఇడ్లీల వల్ల కాదు, పనసాకుల వల్ల. అందుకే పనసాకు బుట్టల్లో ఇడ్లీలు వేసి పెడుతూ ఉంటారనమాట. ఇది నాకు తెలిసిన చిన్న స్టోరీ. మీలో ఇంకా ఎవరికైనా ఇంకా స్టోరీలు తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అండ్ వీడియోకి వచ్చేస్తే చూసారా, పనసాకు బుట్టలు ఇలా మొత్తం 3 వెరైటీలు నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా తయారు చేసుకున్న బుట్టల్లో మనం ఇడ్లీ పిండి రుబ్బి పెట్టుకుంటాం కదా ముందే, ఇడ్లీ పిండి రెడీ చేసుకున్నది చూసారా. నేను ఇలా సింగిల్ది అయితే గ్లాసుల్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండిని ఆ సింగిల్ దాంట్లో వేసేసుకోవడమే ఇలా కోన్లో. ఇలా మొత్తం అన్ని ఆకుల్లో ఇడ్లీ పిండి వేసుకుని ఇలా తయారు చేసుకున్న మూడు ఆకులతో బుట్ట తయారు చేసుకున్నాను కదా, అందులో కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు 4 ఆకులతో బుట్ట తయారు చేసుకున్నాను కదా, అందులో కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నిట్లోని ఇడ్లీ పిండి వేసుకుని వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. దానికోసం ఒక ప్లేట్ తీసుకుని ఇవన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇలా అన్నీ పెట్టుకున్నాక ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు వేసుకుని ఆ ప్లేట్ని దాని మీద పెట్టేయాలన్నమాట. పెట్టి ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ ఏదైనా ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇడ్లీలు రెడీ అయిపోతాయి. సిమ్లో పెట్టే ఉడికించుకోండి. చూసారా, చాలా చక్కగా వచ్చాయి, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. అండ్ చాలా మంచిది కూడా హెల్త్కి ఇది. దీనికి కాంబినేషన్గా పల్లి పచ్చడి కానీ కొబ్బరి పచ్చడి కానీ ఏదైనా తయారు చేసుకుని తినచ్చు. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. పోలాల అమావాస్యకి తప్పకుండా తినాలంటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.